హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఆమనగల్ మండలంలో మరి ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీసులో మరి రెడ్ హ్యాండ్గా రైతు రైతుకు సంబంధించి ఒక రైతు గారు ఈ మన పాస్బుక్ల మార్పిడి కొరకు రావడం జరిగింది. గత పోయిన నెల జూలైలో ఇరవై తొమ్మిది తారీఖు యాభై వేలు లంచం తీసుకున్నట్టు ఎంఆర్ఓ వారు కూడా నిర్ధారణ అయింది. సో ఏసీబీ దాడుల్లో కూడా నిజాల నిజ నిజాలు కూడా ఒప్పుకోవడం జరిగింది. సో ఒకసారి మనం ఈ ప్రజెంట్గా ఈ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నాము. ఇంకా కొన్ని విషయాలను కూడా వెలుగు తీసే విషయం ఉంది కాబట్టి రేపు తదుపరి సంగతి కూడా రేపు చెప్తామని చెప్పి ఏసీపీ గారు చెప్పడం.
Anti corruption bureau Hyderabad. Actual మాకు ఒక రెండు వారాల కింద ఒక కంప్లైంట్ వచ్చేది. దాంట్లో ఏంటంటే అతను ఒక పాస్బుక్లో కరెక్షన్ కోసం అని చెప్పేసి ఇక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు ఒక యాభై వేలు డిమాండ్ చేసి తహసీల్దారు లలిత గారు ఒక యాభై వేల రూపాయలు అతని దగ్గర డిమాండ్ చేసి ధరణి ఆపరేటర్ ద్వారా తీసుకున్నారు. అమౌంట్ తీసుకున్నాక కూడా ఆ కరెక్షన్ జరగలేదు. మళ్ళీ తర్వాత వస్తే మీ సేవలో అప్లై చేయమని చెప్పారు. మీ సేవ ఇక్కడ సర్వర్ డౌన్ ఉన్నదని చెప్తే సరే మేమే అప్లై చేసి దాన్ని కరెక్షన్ చేస్తామని చెప్పారు. కానీ దానికి ఆ రోజు సర్వేయర్ కూడా ఇక్కడ ఉండే, సర్వేయరు తర్వాత తహసీల్దార్ ఇద్దరు కలిసి ఇద్దరికి కూడా యాభై యాభై వేలు లక్ష రూపాయలు ఇంకా ఫర్దర్గా ఇవ్వాలని డిమాండ్ చేశారు. అప్పటికే ఆల్రెడీ యాభై వేలు ఇచ్చిన అతను మళ్ళీ ఇవ్వలేదని చెప్పేసి మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేశాడు. అది కేసు రిజిస్టర్ చేసి మేము ఈరోజు వీళ్ళిద్దరిని కస్టడీలోకి తీసుకున్నాము, విచారిస్తున్నాము. అఫీషియల్ ఫేవర్ ఎక్కడ పెండింగ్ ఉంది అని చెప్పేసి ఆ తర్వాత ఈరోజు అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తాము.
సార్, జర్నల్ కరెక్షన్ అన్నారు, అంటే ఇది ఎంత ఎక్స్టెంట్కి సంబంధించా, సర్వే నెంబర్ సంబంధించా?
లే ఓన్లీ జెండర్ అంటే male female, male దగ్గర ఫీమేల్ రూపాయలు డిమాండ్ చేశారు.
Male female correction, okay okay జ.
తర్వాత ఒక చిన్న మనవి ప్రజలందరికీ మనం ఏంటంటే, ఎవరైనా ఎక్కడైనా ఏ అధికారి కానీ మీకు అవినీతి అంటే ఎక్కడ లంచము డబ్బులు ఎక్కడైనా డిమాండ్ చేస్తే ఇమీడియట్లీ మీరు ఉన్న దగ్గర నుంచి one zero six four dial చేయొచ్చు. అది మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లో ఉంటుంది. అది కాల్ సెంటర్. అది one zero six four dial చేస్తే తప్పనిసరిగా దాని మీద యాక్షన్ తీసుకుంటాం మేము.